మలయాళ సూపర్‌స్టార్ మమ్ముట్టి నటించిన ప్రయోగాత్మక చిత్రం భ్రమయుగం సినిమాకు భారీ ఆదరణ లభిస్తుంది. ప్రముఖ నిర్మాణ సంస్థలు Night Shift Studios, Why Not Studios సంయుక్తంగా నిర్మించిన ఈ సినిమా ఫిబ్రవరి పదిహేనవ తేదీన ప్రపంచవ్యాప్తంగా రిలీజ్ అయింది. రాహుల్ సదాశివన్ దర్శకత్వం వహించిన ఈ మూవీని చక్రవర్తి రామచంద్ర, శశికాంత్ నిర్మించారు. భ్రమయుగం సినిమా మలయాళం, తమిళం, తెలుగు, కన్నడ, హిందీ భాషల్లో రిలీజ్ ప్లాన్ చేశారు. కానీ తెలుగు, ఇతర భాషల్లో కాకుండా మలయాళంలో ఈ సినిమాను మొదటిగా రిలీజ్ చేశారు. ఈ సినిమాలో నటించిన Mammootty రెమ్యునరేషన్తో పాటు ఈ సినిమాను ఇరవై ఎనిమిది కోట్ల మేర బడ్జెట్తో తెరకెక్కించారు. భ్రమయుగం సినిమాకు ట్రైలర్, ఇతర ప్రమోషనల్ ఈవెంట్స్ మంచి హైప్ తీసుకొచ్చాయి. దాంతో మలయాళంతో పాటు ఓవర్సీస్లో భారీగా క్రేజ్ కనిపించింది. ఈ సినిమాను భారీగా రిలీజ్ చేశారు. మలయాళంలో ఐదు వందల స్క్రీన్లు, ఇండియాలో రెండు వందల స్క్రీన్లు, ఓవర్సీస్లో ఆరు వందల స్క్రీన్లలో రిలీజ్ చేశారు. మలయాళంలో ఆరు వందల షోలు, కన్నడలో నూట ఇరవై ఐదు షోలు ప్రదర్శించారు. భ్రమయుగం సినిమాకు తొలి రోజు మంచి ఆక్యుపెన్సీ నమోదైంది. మార్నింగ్ షోకు యాభై శాతం ఆక్యుపెన్సీ, మ్యాట్నీకి నలభై శాతం, ఫస్ట్ షోకు యాభై శాతం, సెకండ్ షోకు యాభై ఐదు శాతం ఆక్యుపెన్సీ నమోదైంది. కొట్టాయంలో ఎనభై ఐదు శాతం, కోజికోడ్లో అరవై శాతం, కొల్లంలో నలభై శాతం, హైదరాబాద్లో నలభై శాతం, ముంబైలో ముప్పై ఐదు శాతం ఆక్యుపెన్సీ నమోదైంది. ఇక భ్రమయుగం సినిమాకు ఓవర్సీస్లో భారీగా అడ్వాన్స్ బుకింగ్ నమోదైంది. U S, U K, Ireland, Canada, Australia, U A E, Gulf, Europe మిగతా దేశాల్లో ఈ సినిమాను రిలీజ్ చేశారు. ఈ సినిమా తొలి రోజు రెండు పాయింట్ మూడు కోట్ల రూపాయలను కేవలం అడ్వాన్స్ బుకింగ్ రూపంలో నమోదు చేసింది. కరెంటు బుకింగ్తో కలిపి మూడు పాయింట్ ఐదు కోట్ల రూపాయలు వసూలు చేసే అవకాశం ఉంది అని ట్రేడ్ వర్గాలు వెల్లడించాయి. భ్రమయుగం సినిమా ప్రపంచవ్యాప్తంగా కలెక్షన్ల వివరాల్లోకి వెళితే ఈ మూవీ కేరళ, కన్నడ, ఇతర ప్రాంతాల్లో కలిపి మొత్తంగా మూడు కోట్ల రూపాయలు నికరంగా నాలుగు కోట్ల రూపాయల గ్రాస్ వసూళ్లను నమోదు చేసింది. ఓవర్సీస్లో మూడు పాయింట్ ఐదు కోట్ల రూపాయలు కలిపి మొత్తంగా తొలి రోజు ఏడు కోట్ల గ్రాస్ వసూళ్లను నమోదు చేయవచ్చని అంచనా వేస్తున్నారు.